ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే మొదలు పెడుతూ ఉన్నానండి. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుడు ఏమి చెప్పబోతూ ఉన్నారు అంటే, బిడ్డా చూడగానే ఇక్కడున్న సాయినాథుని ప్రసాదం తీసుకో అమ్మా, వంద శాతం అంతులేని సంపద నువ్వు కోరుకున్న బంధమును నీకు దగ్గర చేస్తాను అని చెప్పి సాయినాథుడు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. సాయినాథుడు మన జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా కూడా వాటిని తొలగించడానికే ఏదో ఒక మార్గం అయితే మనకు అందిస్తూ ఉంటారు. ఈరోజు కూడా బాబా వారి ప్రసాదము అంటే మనకు ఎప్పుడైనా షిరిడీకి వెళ్ళి సాయి దర్శనం చేసుకుంటే ఈ ప్రసాదం దొరుకుతుంది. షిరిడీకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి అంటే ఎంతో అదృష్టం, ఇష్టం ఉండాలి. సాయినాథుడు మనకు దారి చూపిస్తూనే వెల వెళ్ళగలుగుతాము. అలాగే మన సాయి బిడ్డలందరికీ కూడా సాయినాథుని ప్రసాదము అంటే ఎంతో ఇష్టం. అలాంటిది ఈరోజు సాయినాథుడు అందిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. చూడగానే సాయినాథుని ప్రసాదం తాకగానే మన జీవితంలో ఏ బంధము అయితే కోల్పోయామో ఆ బందర ఆ బంధం అనేది దగ్గర కావడానికి మన సాయినాథుడు ఒక చిన్న అవకాశాన్ని అందిస్తూ ఉన్నారు. మన జీవితంలో డబ్బులు లోటు లేకుండా చేస్తారు. మన కంటికి కనిపించని శత్రువులతో ఎంతో మదన పడుతూ ఉంటాం. వాటిని తలచుకుంటూ నా కష్టాలు ఎప్పుడు గట్టెక్కుతాయా అని సాయినాథునితో చెప్పుకుంటూ ఏడుస్తూ కూడా ఉంటాం. ఆ కష్టాలకు గల కారణం ఎవరైనా సరే వదిలిపెట్టకూడదు, వదిలిపెట్టదు కదా అని మదన పడుతూ ఉంటాం. కానీ వారు మన చుట్టూ కూడా ఉండి మనల్ని మోసం చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అలాంటి వారి ఆట కట్టించాలి అంటే మన వల్ల కాదు, అది సాయినాథుని వల్లనే సాధ్యమవుతుంది. మనం ఏమీ చేయకుండానే జాగ్రత్తగా సాయినాథుడు చెప్పినట్లు మనం నడుచుకుంటూ శ్రద్ధ సబూరితో ఉండగలిగితే మనం ఏదైనా సాధించగలుగుతాం. ఎవరు ఎన్ని మాటలు అనుకున్నా సరే వాటిని పట్టించుకోకుండా ముందుకు సాగితేనే మనకు అదృష్టం అనేది వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే కష్టాలలో కూరుకుపోయి వారి జీవితంలో అన్నీ కోల్పోయాను, ఇక నా జీవితం ఇంతే, ఎందుకు బాబా నిన్నే నమ్ముకున్నాను కదా, నీ బిడ్డ ఇన్ని కష్టాలను లోనవుతూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకున్నావు తండ్రి అని సాయినాథుని బిడ్డలు ప్రశ్నిస్తూ ఉన్నారు. నా బిడ్డలందరికీ నేను చెప్పే సమాధానం ఇదే. తల్లి, నీ గుండె బరువు దించడానికే ఈరోజు నీకోసం ఉపాయాన్ని తీసుకొచ్చాను. ఈ సాయి చెప్పేది నీకోసమేనమ్మా. ఏది చెప్పినా కూడా నా బిడ్డల భవిష్యత్తు బాగుండాలనే చెబుతాను. నా మీద నమ్మకంతో ఈరోజు నేను చెప్పినట్టుగా నీ సాయి అందిస్తున్న షిరిడీ ప్రసాదాన్ని అందుకో బిడ్డ.
నీ జీవితం ఎంతో అదృష్టంగా మారబోతుంది. నువ్వు కన్న కలలు అన్నీ నిజం చేస్తాను. ఎన్నో రోజులుగా నువ్వు బాధపడుతూ ఉన్న ఒక సమస్య దూరం కాబోతుంది తల్లి. ఈ సాయి మీద నమ్మకంతో ఎప్పుడు కూడా సాయి సందేశాన్ని అర్థం చేసుకో. భక్తితో మీరు ఏమి చేసినా నాకు ఇష్టమే. గురువు ఎప్పుడు తనను తాను నీకు గురువుగా చేసుకోడు. గురువుగా గుర్తించవలసింది నువ్వే. మహారాజు పదవి కంటే పేదరికం ఎంతో శ్రేష్టం. పేదరికమే అసలైన రాజరికం, ఐశ్వర్యం కూడా. పేదరికం లక్ష రెట్లు శ్రేష్టం. ఎందుకంటే ఈ సాయి పేదల యొక్క బంధువు. నేను ఎవరి మీద కూడా ఎప్పుడూ కోపగించుకోను. మీరంతా కూడా నా బిడ్డలు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరి మీద నేను కోపం తెచ్చుకోను. నేను ఆశీర్వాదం మాత్రమే ఇస్తాను. ఎవరి ఆలోచనలు మంచిగా ఉంటాయో వారికి అంతా మంచే జరుగుతూ వస్తుంది. నా భక్తులను నేను ఎల్లవేళలా కాపాడుకుంటూ వస్తున్నాను. వారిని కాపాడుకోవడానికి వెయ్యి చేతులను కూడా ఉపయోగిస్తున్నాను. అడిగిన వారికి సమృద్ధిగా అడిగినంత ఇవ్వమని నా యజమాని అంటే నా గురువు నన్ను ఆదేశించాడు. దాన్ని అశ్రద్ధ చేయకుండా నిర్వర్తించడం నా కర్తవ్యం కనుక తల్లి, ఈ సాయి చెప్పే మాటలు పూర్తిగా అర్థం చేసుకో. ఎవరిని నీ విరోధిగా అనుకోవద్దు. ఎవరు ఎవరికి విరోధి కారు. ఎవరిపైన విరోధభావం పెంచుకోవద్దు. అందరూ సమానమే. ఈరోజు నా బిడ్డ ఈ షిరిడీ ప్రసాదాన్ని తీసుకున్న క్షణమే జీవితంలో ఏ కోరికతో అయితే మదన పడుతున్నావో, ఏ కోరిక నాకు తీరాలి బాబా అని వేడుకుంటూ ఉన్నావో అది తీరడానికే ఈరోజు నీకు ఈ ఉపాయాన్ని షిరిడీ ప్రసాదం రూపంలోనే నీకు దక్కుతుంది. ఇది నీ జీవితంలో ఏనా లేని సంతోషాన్ని తీసుకొస్తుంది. ఒక్కసారి ప్రయత్నం చేస్తే నీ జీవితమే మారిపోతుంది. భగవంతుడే సర్వాధికారి, అది మాత్రం గుర్తుపెట్టుకో. ఇతరులు ఎవ్వరు మనల్ని కాపాడేవారు కాదు. భగవంతుని మార్గం అసామాన్యమైనది కనుక మిక్కిలి ఎంతో విలువైనది. అది నువ్వు ఎప్పటికీ కనుగొనలేవు. నాకు సంబంధించిన వారు మొదట ప్రాపంచిక కోరికలతోనే నా దగ్గరకు వస్తారు. వారి కోరికలు తీరి జీవితంలో సౌఖ్యం చిక్కాక నన్ను అనుసరించి ఆధ్యాత్మికంగా పురోగమిస్తారు. నిజానికి వారెంత దూరాన ఉన్నా సరే రకరకాల మిషల మీద నేనే వారిని నా దగ్గరకు రప్పించుకుంటాను. ఎవరూ కూడా వారంతట వారుగా నా దగ్గరకు రారు. తల్లి, గ్రంథములను అభ్యసించి ఆచరణలో పెట్టుట ఊరుకునే గ్రంథములు చదువుట వలన ప్రయోజనం లేదు. నువ్వు చదివిన విషయమును గూర్చి జాగ్రత్తగా విచారించి అర్థం చేసుకుని ఆచరణలో పెట్టవలెను. లేనిచో ప్రయోజనమే లేదు. గురువు అనుగ్రహం లేనిదే ఉత్త పుస్తక జ్ఞానం నిష్ప్రయోజనం అవుతుంది. ఏదైనా సరే జ్ఞానాన్ని సంపాదించాలి అంటే ఎన్నో గ్రంథాలను చదివి పూర్తి జ్ఞానంతో అర్థం చేసుకుని ఇతరులకు బోధన చేయాలి. అప్పుడే దానికి ఉన్న విలువ ఇంకా పెరుగుతుంది. ఆకలి దప్పులు మరచి నా పంచప్రాణాలను దృష్టిలో ఉంచి నా గురువునే తన్మయంగా చూస్తూ వారిని నిండు హృదయంతో సేవించాను. అంత భక్తిని నీ గురువు పట్ల నేను చూపించాను. అంతే బిడ్డ, ఎప్పుడైతే ఈ సాయిని నువ్వు నమ్ముకున్నావో అంతే భక్తి శ్రద్ధతో ఈ సాయి నా నామ ఉచ్చారణ చేస్తూ ఉండు. ఎప్పుడు కూడా నీ చుట్టూ ఎలాంటి ఆటంకాలు లేకుండా నీ చుట్టూ ఉన్న మాయను తొలగిస్తూ నిన్ను రక్షణగా కాపాడుకుంటూ వస్తాను. ఎవరైనా సరే నిన్ను నింద చేస్తే నింద మాత్రం చేయవద్దు. వారిని మళ్ళా దూషించినట్లు అవుతుంది, గాయపరిచిన వాళ్ళు అవుతావు. తల్లి, పూజలు పునస్కారాలు అక్కర్లేదు. నాకు కావలసింది కల్మషం లేని మనసుతో ఇతరులతో కలిసిపోవడం, సంతోషంగా ఉండడం, ఎవరికైనా ఆపద వస్తే ఆదుకోవడం, అందరిలోనూ ఈ సాయిని చూడడం, ఇలాంటివే నాకు కావాలి. మహాత్ములను తోలనాడి అగౌరవంగా మాట్లాడే వారి సాంగత్యానికి దూరంగా ఉండు. గురువు యొక్క కృపాదృష్టే భక్తునికి అన్నపానీయాలని గుర్తుపెట్టుకో. అన్నీ నావే, అందరికీ అన్నీ ఇచ్చేది ఈ సాయే. సాయి సాయి అని నామమును జ్ఞప్తి అందించుకున్నంత మాత్రాన చెడు పలుకుట వలన వినుట వలన కలుగు పాపములు తొలగిపోతాయి. ఎవరైతే సకల జీవకోటిలో నన్నే చూడగలుగుతారో వారిని ఎప్పుడు కూడా నేను వెంట పెట్టుకుని కాపాడుతూ వస్తాను. వారెంతో నాకు ప్రియమైన భక్తులవుతారు. నా భక్తుణ్ణి ఎప్పుడు కూడా ఈ సాయి ఎంచుకుంటాడు. నా ముందర భక్తితో నీ చేతులు చాచినచో నేను రాత్రింబవలు నీ చెంతనే ఉంటాను. ఎవరైతే నిత్యము నన్నే స్మరిస్తూ నా చెంతనే ఉంటూ నన్నే చూస్తూ నా గురించే మాట్లాడుతూ వింటూ ఎప్పుడు సాయి సాయి అని ఉచ్చరిస్తూ నాయందే నా దృష్టిని నిలుపుతారో వారు నిశ్చయంగా దైవాన్ని చేరుతారు. వారు ఇహపరాల గురించి భయపడనక్కర్లేదు. మీరు ఎక్కడున్నా సరే భక్తి భావంతో నా వైపు మళ్ళితే నేను భక్తి శ్రద్ధ వారి భక్తి శ్రద్ధలను అనుసరించి రాత్రింబవళ్ళు మీ చెంతనే ఉంటానమ్మా. ఈ శరీరం ఎక్కడున్నప్పటికీ కూడా మీరు సప్త సముద్రాలకు ఆవల ఉన్నా నాకు తక్షణమే తెలిసిపోతుంది. మీరు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సరే నేను మీ వెంటనే ఉంటాను. మీ హృదయమే నా నివాసం బిడ్డ. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుంచుకో, జీవితంలో అన్నీ కోల్పోయాను, నాకు ఇంకెవ్వరూ లేరు బాబా, నేను ఒంటరిదాన్ని అయిపోయాను అని నువ్వు బాధపడినా కూడా ఈ సాయి ఇచ్చే భరోసా నీకు నిండు ప్రాణాలకు అంటే వంద ఏళ్ల జీవితాన్ని అందిస్తాను నీకు. ఎందుకంటే నీ గుండె బరువెక్కిపోయింది, దానిని దించడానికే నేను వచ్చాను. ఈ ఉపాయాన్ని తీసుకుని ఈరోజు సాయి రూపంలో అందిస్తున్న ఈ చిన్న ఉపాయాన్ని ప్రతి ఒక్కరూ కూడా రాబోయే రోజున గురువారం లేదా ఏ రోజునైనా సరే ఆచరించగలిగితే వారి జీవితంలో ఉన్న ఎలాంటి కష్టాలైనా సరే దూరం అవ్వడానికి ఈ సందేశం ఎంతగానో దోహదపడుతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు సాయినాథుడు అందిస్తున్న ఈ సందేశాన్ని పూర్తిగా విని అర్థం చేసుకుని రాబోయే గురువారం రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయండి. మీకున్న సమస్యలు దూరం కావడానికి సాయినాథుడు అందిస్తున్న గొప్ప అవకాశం. దీనిని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోండి. ఎందుకంటే బాబావారు ఇచ్చే సందేశం కానీ ఉపాయం కానీ మన జీవితంలో ఎంతగానో ఉపయోగపడతాయి. బాబాగారు ఇచ్చే మాటలు మనకు ఎంతగానో ఊరటనిస్తాయి. ఈ అవకాశం ఏ బిడ్డ కూడా వదులుకోదు అన్న నమ్మకమే సాయినాథుడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బాబావారు మన కోరికలు తీరడానికి ఎలాంటి ఉపాయాన్ని అందిస్తూ ఉన్నారో ఇప్పుడు విని తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా తమ తమ సమస్యలతో ఎంతో సతమతం అవుతూ ఉంటారు. వారి దగ్గర ప్రతిరోజు సాయినాథుని నిత్యము మన సమస్యలను చెప్పుకుంటూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. అయినా సరే మన బాధలు అయితే తగ్గటం లేదు. ఎందుకు ఇన్ని సమస్యలు, ఎన్నిసార్లు మనం బాబాతో చెప్పుకోవాలి? ఎన్నిసార్లు చెప్పినా కూడా ప్రయోజనమే లేకుండా పోతుంది. అయినా ఎక్కడ తప్పు చేస్తున్నాము అని మన మీద మనమే ఎన్నో ప్రశ్నలు వేసుకుంటూ ఉంటాం. కోరిన కోరికలు తీర్చే సాయినాథుడు కల్పతరువు, బాబా తల్లి లాంటి మనసు బాబాది. కనుక ఎప్పుడైనా సరే ఎప్పుడైనా సరే పిలిస్తే పలికే దైవం మన సాయినాథుడు. ఒకే ఒక్కసారి మనస్ఫూర్తిగా బాబాని సాయి అని ఒక్కసారి పిలిచి చూడు. నీ జీవితంలో ఉన్న కష్టమంతా పటాపంచలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు సాయినాథుడు. కనుక మనం మనస్ఫూర్తిగా నిండు మనసుతో సాయినాథుని నమ్మండి. ఏ సమయంలోనైనా సరే, ఎంతటి కష్టంలో ఉన్నా సరే సాయినాథుడు ఆదుకుంటారు. మీ కష్టాలన్నీ పక్కన పెట్టి మీ సమస్య ఏదైతే ఉందో మీరు సంకల్పం చేసుకుని రేపు గురువారం రోజున వేపాకులను తీసుకొచ్చి తొమ్మిది వేపాకులు సాయినాథుని పాదాల దగ్గర ఉంచుకుని తొమ్మిది వేపాకులలో కూడా మీ సమస్యను రాయాలి, మీ యొక్క సంకల్పం రాయాలి. చిన్నగా వేపాకులో ఎంత పడుతుందో అంతే రాయాలి. అది రాసిన తర్వాత సాయినాథుని పాదాల దగ్గర పెట్టి రేపు గురువారం రోజున ఎవరైతే అంటే గనుక ఈరోజు మిస్ అయిన వాళ్ళు రేపు కూడా చేయండి. ఎటువంటి ఎందుకంటే రెండు రోజులు కూడా బాబావారు ఇవాళ బుధవారం కానీ లేదంటే రేపు గురువారం పరిహారం చేయగలిగితే మీకు మళ్ళీ వచ్చే గురువారం లోపు మీ యొక్క సమస్య అనేది తీరిపోవడానికి సాయినాథుడు మంచి దారినైతే చూపిస్తారు. ఒకవేళ ఎవరైనా ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటే కనుక ఇది ఒక అవకాశంగా అనుకుని తప్పకుండా ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్.
రేపు గురువారం రోజున మీరు కోరుకునే ఏ ఒక్క కోరిక అయినా సరే ఇష్టదైవం ముందు చేసే ఈ చిన్న పరిహారం తప్పకుండా నెరవేరుతుందండి. కనుక తొమ్మిది వేపాకులను తీసుకుని శుభ్రంగా తుడిచి వాటికి గంధం బొట్టు పెట్టి మీ యొక్క సంకల్పం అనేది అక్కడ రాసుకుని రేపు బాబావారి పాదాల దగ్గర ఒక బౌల్లో కానీ గాజు బౌల్లో కానీ ఇత్తడి ప్లేట్లో కానీ పెట్టి అందులో ఒకటి రెండు పూలను, గులాబీ పువ్వు పువ్వులను కూడా ఉంచి ఒకటి రెండు కాయిన్స్ కూడా ఉంచి బాబావారి ముందు మీ యొక్క సంకల్పం చెప్పుకొని ఈ ఒక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పుకోవాలి. అది బీజ మంత్రం అయ్యి ఉండాలి. ఎందుకంటే రేపు గురువారం రోజున ఎటువంటి ఏదైనా సరే మీకు బీజమంత్రం తీసుకుని ఏదో ఒక నామంతో చేసుకుంటే కనుక ఎంతో పుణ్యం లభిస్తుంది. ఆ తరువాత ఓం శ్రీ సాయినాథాయ నమః అనుకోండి. ఆ తొమ్మిది వేపాకులను కూడా ఎక్కడైనా సరే భద్రంగా ఒక బాక్స్లో ఉంచండి, లేదా బీరువాలోనైనా ఉంచుకోండి. కుదిరితే అక్కడే బాబావారి విగ్రహం చోటనే ఒక బౌల్లో వేసి ఉంచండి. ఇది ఈరోజు రేపు గనక మీరు గురువారం రోజు చేసుకోగలిగినట్లయితే ఆ వేపాకులను అక్కడే పెట్టి పూజ చేసుకుని ఆ విధంగా ఎవరైతే కనుక చేసుకుంటారో వారి జీవితంలో ఏ కోరికతో అయితే, ఏ బంధంతో అయితే దక్కాలి, నాకున్న సమస్య తొలగిపోవాలి అని కోరుకుని చేస్తూ ఉన్నారో అది వెంటనే తీరడానికి సాయినాథుడు మార్గం అయితే చూపిస్తూ ఉన్నారు. రేపు గురువారం రోజున ఆ వేపాకులను తీసుకుని అవి బాగా డ్రై అయిపోయి ఉంటాయి కనుక వాటిని చా బాగా స్మాష్ చేసి మీరు ఇంట్లో ధూపం వేస్తారు కదండి, ఆ ధూపం వేసేటప్పుడు ఆ వేపాకులను కూడా అందులోనే వేసేసేయండి. అది వచ్చే పొగని పీల్చుకుంటే మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి అంతా పూర్తిగా తొలగిపోయి మరి ఈ రేపు గురువారం రోజున కనుక మీరు ఇలా చేసుకుని ఈ చిన్న పరిహారం కనుక చేసుకుంటే సాయినాథుని అనుగ్రహంతో మీకు దక్కాలి అంటే కనుక వెంటనే ఈ పరిహారాన్ని చేసుకోండి ఫ్రెండ్స్. మీ జీవితంలో ఏ సమస్యతో అయితే ఇప్పుడు బాధపడుతూ ఉన్నారో అది వెంటనే తొలగిపోవాలి అని సంకల్పం చెప్పుకోవాలి. నేను కూడా మీకు మంచి జరగాలి అని మనస్ఫూర్తిగా మళ్ళొకసారి సాయినాథుని వేడుకుంటూ ఉన్నానండి. ఈ వీడియో గనక మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని నమ్ముకుంటే కనుక మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. ఇంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు.